ఈ చారు అనేది మీరు చేసుకొని తిన్నట్లయితే మీ జలుబు దగ్గుకి బాయ్ బాయ్ చెప్పాల్సిందే. సో ఏంటి చారు, దేంతో చేసుకుంటున్నాను, ఏంటుంది దీంట్లో అనేది తెలుసుకుందాం. ఫస్ట్ ఇందులో మనం యూస్ చేసే రెండు ఇంగ్రీడియంట్స్ వచ్చేసి మిరియాలు ఇంకా కొత్తిమీర. మిరియాలు అనేది చాలా మంచిదని అందరికీ తెలిసిన విషయమే కదా. దగ్గు జలుబు ఏ వచ్చినా సరే అందరూ మిరియాల పాలు తాగుతారు కదా. సో మిరియాల చారులోని ఆ మిరియాల ఘాటుతో కొత్తిమీర ఫ్లేవర్ తో ఎంతో టేస్టీగా కమ్మగా ఉంటది ఈ కొత్తిమీర మిరియాలు చారు. సో ట్రై చేయండి. ఘాటుగా పుల్లగా కమ్మగా ఎంతో టేస్టీగా ఉండే రసంని ఎలా చేసుకోవాలో చూసేద్దాం, వచ్చేయండి. Let's dive into cooking. నమస్తే ఫ్రెండ్స్, నేను మీ Anitha Priyanka. Welcome to Shayaani official channel. మరి ఇప్పుడు కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ఏంటో చూసేద్దాం. మూడు పెద్ద సైజ్ టొమాటోలు అలా పెద్ద ముక్కలు కట్ చేసుకోండి. ఇంకా ఒక వెల్లుల్లి మీడియం సైజ్ తీసుకోవాలి. నెక్స్ట్ పోపుకు వచ్చేసి ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ రబ్బలు, కరివేపాకు కావాలి. ఇవి ఉన్నాయి కదా, మిరియాలు, జీలకర్ర మిక్సీలో వేసుకోవాలి. నెక్స్ట్ కొత్తిమీర కొంచెం ఎక్కువగా వేసుకోండి, చాలా బాగుంటుంది ఫ్లేవర్. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని మనము పోపుకి చెప్పినవి కాకుండా మిగతా ఇంగ్రీడియంట్స్ ఉన్నాయి కదా, కొత్తిమీర, ఆ టమాటో పీసెస్, ఇంకా వెల్లుల్లి, నెక్స్ట్ మిరియాలు, జీలకర్రని వేసుకొని నీళ్ళు అనేది లేకుండా ఫైన్గా పేస్ట్ చేసుకోండి. అందులోనే చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని వేసుకొని రుబ్బుకోండి. తర్వాత గ్రైండ్ చేసుకున్న పేస్ట్ని ఒక గిన్నెలోకి చారు దేంట్లో అయితే పెట్టుకుంటామో అందులోకి ట్రాన్స్ఫర్ చేసుకొని మనకి కావాల్సినంత నీళ్ళు పోసుకొని స్టవ్ వెలిగించి పెట్టుకోవాలి. నేను ఇంగ్రీడియంట్స్ లిస్ట్ లో చింతపండుని మెన్షన్ చేయడం మర్చిపోయాను, సో నోట్ this point అండి. సో నేను ఇలా చూపించిన విధంగా నాకు కావాల్సినంత నీళ్ళు నేను వేసుకున్నాను, మీకు కావాల్సినంత వేసుకోవచ్చు. ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ అంత పసుపుని వేసుకోండి. ఇంకా సరిపడినంత ఉప్పు మొత్తం ఇప్పుడే వేసుకోండి. నేను కల్లుప్పు వేసుకోవడం వల్ల one and half teaspoon అంత సాల్ట్ నేను వేసుకున్నాను. వేసుకున్నాక కలుపుకోండి ఒకసారి కిందకి మీదకి బాగా. అది ఇప్పుడు మరగనివ్వాలి. ఇలాగా మీ దగ్గర కొత్తిమీర ఉంటే కొత్తిమీర తాలూకా ఏవైతే స్టార్టింగ్ పార్ట్ ఉంటుందో, స్టెమ్ ఉంటది కదా, అది వేసుకోండి. ఫ్లేవర్ చాలా బాగుంటది. మీకు నచ్చితే వేసుకోండి, లేదంటే అవాయిడ్ చేయొచ్చు. ఇంకొంచెం కొత్తిమీర వేసుకొని దాన్ని కలిపేసుకొని మరగనివ్వండి. ఇలాగా పొంగు రావాలి. పొంగు వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోండి. కలిపేసుకొని దించేసుకోవడమే. ఒక రెండు పొంగులు వచ్చేస్తే చాలు. ఇప్పుడు పోపు వేసేసుకుంటే రెడీ అయిపోతుంది మన రసం. లాస్ట్ లో సాల్ట్ చెక్ చేసుకొని అడ్జస్ట్ చేసుకొని మరిగిన తర్వాత స్టవ్ ఆపేసుకోండి. స్టవ్ ఆపేసుకొని మన పోపు వేసేసుకోవడమే. ఇంతేనండి, సింపుల్ గా అయిపోతుంది.
ఇప్పుడు పోపు పెట్టుకునే గిన్నె పెట్టుకొని వేడయ్యాక ఆయిల్ వేసుకోండి మీకు నచ్చినంత. నేనైతే గీతో తడకా పెట్టుకుంటున్నాను. గీతో పెట్టుకుంటే టేస్ట్ చాలా బాగుంటది, ఎన్హాన్స్ చేస్తుంది. సో గీ వేసుకున్నాక ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని పోపు వేగిన తర్వాత అందులోకి వేసేసుకోండి. ఇక్కడ నేను వెల్లుల్లి ఇందులో వేయట్లేదు, నేను మిక్సీ జార్లోనే అన్ని వెల్లుల్లి వేసేసాను. ఇలాగ వేగిన దానికన్నా మిక్సీ జార్లో గ్రైండ్ అయిపోతే వెల్లుల్లి హార్ట్కి చాలా మంచిది కదా. సో మొత్తం గ్రైండ్ అయిపోతే మనకి మొత్తంకి వస్తుంది అనేసి నేను అలా వేసాను. మీకు నచ్చితే ఇక్కడ కొంచెం అక్కడ కొంచెం వేసుకోవచ్చు. ఇలా పోపు వేసినప్పుడు ఒక్క థర్టీ సెకండ్స్ మూత అనేది పెట్టుకుంటే ఆ పోపు తాలూకా ఫ్లేవర్ ఏదైతే ఉందో అది రసంలోకి ఇంకుతుంది అనమాట. సో అందుకని పెట్టుకోమని చెప్పాను. టేస్ట్ చూసాను, అద్దరిపోయింది. మితంగా తింటే ఏదైనా మంచిదే ఒంటికి. So do try, eat and enjoy. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే కమెంట్ సెక్షన్లో అడిగేయండి. ఇంకా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నా వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకొని బెల్ ఐకాన్ని ప్రెస్ చేసుకోండి. బెల్ ఐకాన్ ప్రెస్ చేయగా నా వీడియో ఇలా పెట్టగానే మీ ఫోన్లోకి అలా వచ్చేస్తాయి. ఇలాంటి మరెన్నో రుచికరమైన వంటలతో నేనైతే వచ్చేస్తాను. మీకేమైనా రెసిపీస్ కావాలంటే ప్లీజ్ కమెంట్ డౌన్ బిలో, లేదా మన ఇన్స్టా పేజ్ షయానిలో డిఎం కూడా చేయొచ్చు. మరి ఉంటాను, bye. Thank you for watching, lots of love. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు Anitha Priyanka signing off.